అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. Aadhaar card ఉన్నవారందరికీ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ముఖ్యంగా చిన్నపిల్లలకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో ఆ వివరాలు ఏంటి, కేంద్రం నుంచి శుభవార్త అయితే చెప్పడం జరిగిందండి. ఇప్పుడిప్పుడే ఆ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది అనమాట, వెంటనే లైక్ చేయండి, మరింత సమాచారాన్ని తెలుసుకోండి. సో వివరాలకైతే వెళ్ళిపోదామండి. ముఖ్యంగా చిన్నపిల్లలకు సంబంధించి అంటే మన దేశంలో ప్రతి ఒక్కరికి కూడా ఆధార్ కార్డు అనేది తప్పనిసరి చేయడం జరిగింది కదా. అయితే దీనిపైన ఇక కేంద్ర ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్ అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఇక పిల్లల విషయానికి వస్తే ఆధార్ డేటా సరైనగా ఉండడం మరింత అవసరం కాబట్టి, ఎందుకంటే చాలామంది తల్లిదండ్రులు ఇలా పట్టించుకోవడం లేదన్నమాట. ఇందుకు సంబంధించి సో ఇక యుఐడిఐ ఏం చెప్పింది ఏంటంటే, పిల్లలు 5 సంవత్సరాల నుంచి వయసు చేరినప్పటి నుంచి ఒకసారి, అదేవిధంగా ఆ తర్వాత 15 సంవత్సరాల వయసులో మళ్ళీ ఒకసారి ఆధార్ బయోమెట్రిక్ అనేది అప్డేట్ అనేది చేయించుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇది తప్పనిసరి. ఈ అప్డేట్ వల్ల పిల్లల ఆధార్ డేటాలో ఫింగర్ ప్రింట్, ఐరిస్ స్కాన్ లాంటివి బయోమెట్రిక్ వివరాలు కరెక్ట్గా అయితే నమోదవుతాయి అన్నమాట. సో ఇక ఈ విధానానికి సంబంధించి చాలా మందికి తెలియదు అనమాట, దీనివల్ల ఎలాంటి పథకాలు కోల్పోతున్నామో ఏందనేది. దాంతోపాటు ముఖ్యంగా ఎన్ఐటి కావచ్చు, జేడబ్ల్యూ కావచ్చు, సియుఈటి లాంటి పరీక్షలకు సంబంధించి ఆధార్ కార్డులు అప్డేట్ కాకపోవడం వల్ల చాలామంది అనర్హులు, అంటే ఈ రకం ఇబ్బందులు పడుతున్నారనమాట. దాదాపు దేశవ్యాప్తంగా 11 నుంచి 17 కోట్ల మంది పిల్లలు ఆధార్ కార్డు ఇలా అప్డేట్ కాకుండా ఉన్నారనమాట. అన్ని రాష్ట్రాలకు సంబంధించి సిఎస్లో లేఖ అయితే రాసింది. స్కూల్లో ప్రత్యేక క్యాంపులు నిర్వహించి సో ముఖ్యంగా వారికి ఫ్రీగా అయితే ఆధార్ కార్డు అనేది అప్డేట్ అనేది చేస్తారనమాట. సో ఇక కేంద్ర రాష్ట్రాలకు సంబంధించి ఈ నేపథ్యంలో Unique Identification Authority of India UIDAI దీని గురించి స్కూళ్ళకు అలర్ట్ అయితే చేస్తూ ఈ ప్రక్రియను ముందే పూర్తి చేయాలని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. సో ముఖ్యంగా చిన్నపిల్లలకు సంబంధించి అలర్ట్ అయితే వచ్చిందనమాట. ముఖ్యంగా ఆధార్ కార్డు అప్డేట్ అయితే చేసుకోవచ్చు అనమాట. కేంద్ర ప్రభుత్వాలు ఇతర రాష్ట్రాల నుంచి ప్రభుత్వ పథకాలు ఏ చిన్న అప్డేట్ వచ్చినా వెంటనే వీడియో రూపంలో తెలియజేస్తానండి. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మిగతా వీడియో షేర్ చేయండి. Thanks for watching.